అది అనుకోకుండా జరిగిన సంఘటన. ఆయన కోలుకోవాలి కోలుకోవాలని మనందరం ఆయనకి ప్రార్థన చేద్దాం. అలాగే Naresh గారు ఏదైతే మాట్లాడుతున్నాడో రేసింగ్ అది అనేది అది కరెక్ట్ కాదు. ఇప్పుడున్న సమయంలో ఈ రేసింగ్లో అనేది కరెక్ట్ కాదు విషయం. Naresh గారు పెద్ద అయినా అన్నీ తెలిసి వ్యక్తి ఎలా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. రెండోది, ఆయన వెళ్తుంది రేసింగ్ కాదు, చాలా తక్కువ. డీసీపీ గారు కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు. ఆయన వెళ్తుంది ఆయన ఇంటి నుంచి, మీ ఇంటికైనా అవ్వచ్చు, Naresh గారి ఇంటికి కావచ్చు, లేకపోతే ఇంకొకరి ఇంటికి కావచ్చు. ఆయన వెళ్తుంది చాలా ఫార్టీ స్పీడ్లో మామూలు డ్రెస్సులో వెళ్తున్నారు, రేసింగ్కి వెళ్ళే డ్రెస్సులో వెళ్ళలేదు. దయచేసి గమనించగలరు. అది దురదృష్టవశాత్తు అక్కడ ఆయన వెళ్తున్న సమయంలో ఇసుక ఉంది, ఆ ఇసుకలో స్కిడ్ అయి పడిపోయాడు తప్ప ఇది రేసింగ్ విషయం కాదు. ఈ రేసింగ్ విషయాన్ని ఇప్పుడు Naresh గారు ఇది మాట్లాడటం అనేది నేను పూర్తిగా ఖండిస్తున్నాను. ఎందుకంటే ఆయన కోలుకోవాలి, వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ మనం ధైర్యం చెప్పాలి. ఎందుకంటే ఆయన మంచి వ్యక్తి. ఆయన పది సినిమాలు తీస్తే పది మంది పది మంది బాగుపడతారు, పది మంది కుటుంబాలు బాగుంటాయి. దయచేసి ఆయన కోలుకోవాలని కోలుకో కోలుకోవాలని మనందరం ప్రార్థన చేద్దాం ప్రతి ఒక్కరు. Naresh గారికి మా రిక్వెస్ట్, సార్ ప్లీజ్ ఈ రేస్ ఆయన కోలుకోవాలని కోలుకో కోలుకోవాలని మనందరం ప్రార్థన చేద్దాం ప్రతి ఒక్కరు. Naresh గారికి మా రిక్వెస్ట్, సార్ ప్లీజ్ ఈ రేసింగ్లు ఇవన్నీ కూడా ఇప్పుడు తీసుకురావద్దు, ఇప్పుడు వచ్చే సమయం కాదు ఇది. డీసీపీ గారు చెప్పినట్టు ఫార్టీ మీటర్స్ నుంచి జూబ్లీ హిల్స్ నుంచి దుర్గమ్మ చెరువు నుంచి ఫార్టీ కిలోమీటర్ రేసులో మాత్రమే వెళ్తున్నారు ఆయన, ఫార్టీ కిలోమీటర్స్ అంతే తప్ప ఎక్కడ కూడా వైలేషన్ చేయలేదు. కనుక ఆయన మామూలుగా రేసింగ్ కాదు అని డ్రెస్సులో వెళ్తున్నారు. అది దురదృష్టం ఎవరికి కాదండి, ఆ ఇసుక వల్ల వచ్చిన సంఘటన జరిగింది. కనుక ఆయన కోలుకోవాలని కోరుకుందాము అందరూ. ఈ ఈ సమయంలో రాజకీయాలు వద్దు, రాజకీయాలు తర్వాత చేసుకుందరు. కానీ దయచేసి ఇది గమనిస్తారని ఇట్లు మీ Natti Kumar ప్లీజ్ రిక్వెస్ట్. అందరూ కూడా ప్రేయర్ చేయండి, ఆయన బాగుండాలని, ఆ కుటుంబం బాగుండాలని ప్రేయర్ చేయవలసిందిగా కోరుచున్నాను. Thank you, thank you very much.
Sai Dharam Tej గారు షూటింగ్లు చేస్తారు, బ్రహ్మాండంగా ఉంటారు, అద్భుతంగా ఉంటుంది. చిన్న ప్రమాదం జరిగింది. ఈ టైంలో Naresh గారు మీరు ఎవరెవరో ప్రమాదవశాత్తు మరణించిన వాళ్ళ పేర్లు చెప్పటం కానీ మీరు అట్లా మాట్లాడటం కానీ కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎందుకు సార్ రేసింగ్ చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు, మీ ఇంటి దగ్గరకు వచ్చాడు, ఎందుకు ఇవన్నీ చెప్పండి, తప్పుగా సార్. ఇట్లాంటప్పుడు ఆ పరమేశ్వరుని ప్రార్థించి తొందరగా కోలుకోవాలి. Sai Dharam Tej మనలో హ్యాపీగా ఉండాలని కోరుకోవాలి. కానీ మీ అన్ని ఇట్లాంటి ఇప్పుడు ఏంటో ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కావట్లా. ఈ కరెక్ట్ కాదు. ఎప్పుడేం మాట్లాడాలో నేర్చుకోండి సార్ అందరూ. దయచేసి మీకు చేతిలో దండం పెడుతున్నాను. Sai Dharam Tej భగవంతుడు ఆశీస్సులతో చిన్న ప్రమాదం నుంచి బయటపడ్డాడు, బ్రహ్మాండంగా ఉంటుంది. Thank you.
Sai Dharam Tejకి యాక్సిడెంట్ అనే విషయం అందరికీ తెలిసిందే. చాలా చిన్న యాక్సిడెంట్, ఎందుకంటే కామన్గా జరిగేది. ఆ రోడ్డు మీద ఇసుక ఉండటం మూలంగా స్కిడ్ అయి పడిపోవడం జరిగింది. ఆయన త్వరగా కోలుకుంటారు, కోలుకోవాలని మనస్ఫూర్తిగా నేను ఆ దేవుడిని కోరుకుంటున్నాను. అలాగే దయచేసి ఎవరు కూడా వీడియో వీడియో బయటలు పెట్టే ముందు కొంచెం ఆలోచించి పెట్టండి. ఎందుకంటే నాకు తెలిసిన యంగ్స్టర్స్లో he is a matured person. ఎందుకంటే నాకు తెలుసు అతను ర్యాష్ డ్రైవింగ్లు కానీ ర్యాష్గా వెళ్ళే వ్యక్తి కాదు. అటువంటి వ్యక్తి గురించి ఈ టైంలో కుటుంబ సభ్యులు ఎంతో టెన్షన్లో ఉన్నారు. ఇటువంటి టెన్షన్లో మనం పెట్టే బయట్లు ఆ కుటుంబానికి ఇంకా టెన్షన్ వాతావరణం క్రియేట్ చేసి ఉంటుంది. దయచేసి నాకు Naresh గారు పెట్టిన బయట ఎందుకో ఈ టైంలో చనిపోయిన వాళ్ళ గురించి ఎత్తకుండా ఉంటే బాగుండేదేమో అనేది నాకు అనిపించింది. సో దయచేసి ఇటువంటి బయటలు ఎవ్వరూ పెట్టొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుడిని నేను ప్రార్థిస్తున్నాను.
కూడా వీళ్ళిద్దరూ కలిసి బయలుదేరిన మాట వాస్తవమే, కానీ వీళ్ళు ఒక చాయ్ షాప్ ఓపెనింగ్కి వెళ్లారు. ఓపెనింగ్ అయిన తర్వాత ఎవరికి వాళ్ళు వస్తున్నప్పుడు Sai Dharam Tej సెపరేట్గా ఉన్నాడు. వీళ్ళెవరు రేసుల్లో లేరు. స్పష్టంగా మీడియాలో కనిపిస్తున్నటువంటి ఈ యొక్క క్లిప్పింగ్ లో కనపడుతుంది మీకు సీసీ కెమెరాలతో. Sai Dharam Tej normal speed sixty to seventy, rash గా లేదు అనుకుని నేను చెప్పాను. Sixty to seventy kilometre speed లో ఉన్నప్పుడు లెఫ్ట్ కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ మట్టిలో జారి ఈ యొక్క ప్రమాదం జరిగింది. ఇది నెగ్లిజెన్స్ కాదు, కేవలం యాక్సిడెంట్ మాత్రమే. యాక్సిడెంట్లు జరుగుతుంటాయి కాబట్టి బిడ్డలు బాగుండాలి అని కోరుకుంటాం తప్ప వేరే యొక్క ఆలోచన లేదు దీంట్లో.